METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ పరిధిలో 64 వేల క్వింటాల పత్తిని కొనుగోలు చేసి రైతులకు సకాలంలో డబ్బులు అకౌంట్లో వేశామని కార్యదర్శి శ్రీనివాసరాజు తెలిపారు. ఈ సీజన్లో 2 జిన్నింగ్ మిల్లల ద్వారా రైతుల వద్ద పత్తిని కొనుగోలు చేసి తేమ శాతం తక్కువగా ఉన్న పత్తికి ప్రభుత్వ మద్దతు ధరను అందించామన్నారు. రైతులకు ప్రభుత్వ సేవలు అందించే విధంగా చైర్మన్, పాలకవర్గం తీవ్ర కృషి చేస్తుంది అని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మార్కెట్ కార్యదర్శి, వర్ధన్నపేట మార్కెట్ కార్యదర్శి ఎం శ్రీనివాసరావు. మా మార్కెట్ పరిధిలో ఈ సీసీఎం ప్రొక్యూర్మెంట్ సెంటర్ 2024-25 సంబంధించి 2 జిన్నింగ్ మిల్లులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి వరకు అనగా 20 తారీఖు నవంబర్ డిసెంబర్ 20 2024 వరకు మొత్తం 2876 మంది రైతులకు పర్చేజ్ చేయడం జరిగింది. 64,065 క్వింటాలు పర్చేజ్ చేయడం జరిగింది. ఇట్టి ప్రొక్యూర్మెంట్ ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఇంకాను నెల రోజులుగా ఇంకా వచ్చే అవకాశం ఉంది. కావున రైతు సోదరులు ఇట్టి అవకాశాన్ని వినియోగించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇట్టి ప్రొక్యూర్మెంట్ సజావు సాగడానికి మా పాలకవర్గం కూడా చాలా బాగా తోడ్పడింది. మెంబర్స్ కానీ, వైస్ చైర్మన్ గారు మంచిగా తోడ్పడారు. వాళ్ళు ఇప్పటికీ మంచిగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ రైతులకు సేవ చేసే విధంగా ఉన్నారు. కావున వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటనగా, METRO UDAYAM వారు చట్టం అని ఒక ఛానల్ తీసుకొస్తున్నారు. కావున వాళ్ళకి ప్రజలకి సేవ చేయడానికి వాళ్ళకి ఈ సద్వినియోగం చేసుకోగలరు. మంచిగా చేసుకొని వాళ్ళు ప్రజలకు కూడా సహాయపడగలరని వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాభినందనలు కూడా తెలియజేస్తున్నాను.